హాయ్, హలో, సలాం, నమస్తే. నేను మీ శ్రీనివాస్. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇండియాలో అతి పెద్ద ధ్యాన మందిరం స్వర్ధ మహామందిర్. ఇది 20,000 మంది ఒక్కసారే కూర్చుని ధ్యానం చేసుకునే కెపాసిటీ ఉన్న అతిపెద్ద ధ్యాన మందిరం. దీన్ని రీసెంట్గా మన మోడీ గారు ఓపెన్ చేయడం జరిగింది. మీరు కాశీ వెళ్తే తప్పకుండా దీన్ని దర్శించుకోండి. కాశీకి 15 కిలోమీటర్ల దూరంలో ఈ స్వర్ధ మహామందిర్ ఉంది. ఈ చిన్న వీడియోలో అయితే చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. కాశీలో చూడదగిన ప్రదేశాలు, అలాగే కాశీలో ఇప్పటి వరకు మీకు తెలియని చూడని తెలుగువారి సత్రాలు ఎన్నైతే తెలుగువారి సత్రాలు ఉన్నాయో అవన్నీ కాంటాక్ట్ నెంబర్స్తో పాటు మీకు చూపించడం జరుగుతుంది. మీ చెయ్యిని రెడీగా పెట్టుకోండి, ఎందుకంటే స్క్రీన్ స్టార్ట్ అయిన వెంటనే ఒక్కో విజిటింగ్ కార్డు ఒక్కో అడ్రస్ వస్తూ ఉంటుంది. మీరు టకటక టకటక స్క్రీన్ షాట్ తీసుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు కాశీలో రూము దొరకలేదు అన్న సమస్య రాకూడదు. ఫ్రెండ్స్, కిందనున్న రెడ్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ నొక్కడం ద్వారా నా వీడియోస్ అన్నీ ముందుగా మీకే వస్తాయి. సిద్ధంగా ఉన్నారు కదా? ఇప్పుడు ముందుగా కాశీలో చూడవలసిన ప్రదేశాలు ఏంటో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ తర్వాత రీసెంట్గా మోడీ గారు ఓపెన్ చేసిన నమో ఘాట్ తప్పకుండా కాశీలో చూడవలసిన మరో కొత్త ప్రదేశం. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ గ్రూప్స్లో షేర్ చేయండి. కాశీ వెళ్ళే ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓంకారేశ్వరి నిత్య అన్నదాన సత్రం, ఇక్కడ భోజన వసతి కూడా ఉంటుంది. మాతా అన్నపూర్ణ andhra ashramam, అన్నపూర్ణ సదనం, ఇది భూసిరాజేశ్వరమ్మ గారిది. ఇది విశ్వనాథ సేవా సమితి, పాండే హవేలీ దగ్గర సాయి విశ్వనాథ అన్నపూర్ణ సేవా సమితి, బెనారస్ ఆశ్రమం అంటారు దీన్ని. అలాగే శృంగేరి మఠ్, నిర్మలానంద ఆశ్రమం, హఠసుందరి ధర్మశాల, ఇవి ధర్మశాలలు. ఇవి తెలుగువారి సత్రాలు. సైకిల్ స్వామి ఆశ్రమం, శ్రీ తారక రామ andhra ashramam, మాతా అన్నపూర్ణ andhra ashramam పాండే హవేలీ దగ్గర, శ్రీ సాయి అన్నపూర్ణ నిత్యాన్నదాన ఆంధ్ర సత్రం, జంగంవాడి మఠం, ఇది కూడా తెలుగువారిదే. అలాగే సత్యనారాయణమ్మ నిత్య అన్నదాన సత్రం పాండే హవేలీ దగ్గర. ఇక్కడే పాండే హవేలీ దగ్గర తెలుగువారే ఎక్కువగా ఉంటాయి.
వేద జనని నిత్యాన్నదాన సత్రం, ఇది కూడా పాండే హవేలే. శ్రీ ఓంకారేశ్వర నిత్య అన్నదాన సేవా సమితి, బెంగాలీ టోలా. కాశీ ఆర్య వైశ్య వాసవి నిత్యాన్న సత్రం, లుక్సా రోడ్. కుమారస్వామి మఠం, కేదార్ ఘాట్. శృంగేరి మఠం. స్క్రీన్ షాట్స్ తీసుకోండి, కాల్ చేయండి. కాశీ వైశ్య సత్రం, ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగే కాశీ అన్నపూర్ణ సత్రం. ఇప్పుడు దగ్గరలో ఉన్న లాడ్జెస్ కూడా చూడబోతున్నారు. జిప్సీ డైరీస్ అని లుక్సా రోడ్లో, హోటల్ దేవా ఇన్ దగ్గరలో ఉన్న లాడ్జెస్, ఎంకే గ్రాండ్, ఇది కూడా హవేలీ రోడ్లో ఉన్న. అలాగే కాశీలో విశ్వనాథ శాస్త్రి గారి నెంబర్ కూడా పెట్టడం జరుగుతుంది. మీరు ఏదైనా పిండ కార్యక్రమాలు చేసుకోవాలనుకున్నప్పుడు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఓకే, బై బై. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Yeah.